నాగార్జున సాగర్ నియోజకవర్గం అనుముల మండలంలో నేడు గృహజ్యోతి జీరో బిల్ పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలలో భాగంగా ఈరోజు గృహజ్యోతి పథకాన్ని మా సొంత ఊరు అనుములలో ప్రారంభించడం ఎంతో సంతోషదాయకంగా ఉంది. అదేవిధంగా మహిళల అభ్యున్నతకై కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పాటుపడుతుందని పేర్కొన్నారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని గత పాలకులు అక్రమ ప్రాజెక్టులు నిర్మాణంతో మన తెలంగాణ ఖజానాను ఖాళీ చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇంటికి పంపించిన తెలంగాణ ప్రజలకు నేను రుణపడి ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరెంటు ఎస్ఈ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే మా ప్రభుత్వం మాట ఇచ్చినట్టు 6 గ్యారంటీలు స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు పరుస్తూ ఆ విధంగా ఈరోజు గృహజ్యోతి పథకాన్ని 200 యూనిట్లు ప్రతి పేద ఇంటికి ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని మా సొంత ఊరు అనుముల్లో ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉంది. మహిళల అభ్యున్నతి కోసం, మహిళల సాధికారత కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తపన పడుతుందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇందులో భాగంగా గతంలో బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం గాని, మొన్ననే ప్రారంభించిన 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకం గాని, ఈ రోజు ప్రారంభిస్తున్న ఈ గృహజ్యోతి పథకం కానీ, ఈ విధంగా మహిళల కోసం తాపత్రయపడుతున్న కాంగ్రెస్ పార్టీని మహిళలతో పాటు యావత్ తెలంగాణ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ మనం ఎంతో కష్టపడి కొట్లాడి తెచ్చుకున్న మన తెలంగాణని అక్రమ ప్రాజెక్టులతోని, అక్రమ సంపాదనతోని, పనికిరాని ప్రాజెక్టులతోని మన ఖజానాని గుల్ల చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇంటికి పంపించిన తెలంగాణ ప్రజలు ఇప్పుడు తిరిగి తెలంగాణ సమాజాన్ని, తెలంగాణను పునర్నిర్మించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి మరొక్కసారి రానున్న ప్రతి ఎన్నికల్లో కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. మేమందరం కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సంక్షేమ పథకాల కోసం ప్రతి ఒక్కరికి చేరువేసేందుకు కష్టపడి, అదేవిధంగా తెలంగాణను తిరిగి అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తున్నాం అన్న విషయాన్ని మీరందరూ గమనించి మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ మాతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్ 1వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. 200 యూనిట్ల లోపల ఉన్న ప్రతి ఒక్క కన్జ్యూమర్కు ఇది వర్తిస్తుంది. 200 కంటే ఎబోవ్ ఉంటే అది వర్తించదు. కానీ సాధ్యమైనంత 200 లోపల ఉన్న ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. దీనికి ఏమి అంటే మెయిన్ ఇప్పుడు ఎవరికైతే జీరో, ఇప్పుడు మేము జీరో బిల్ ఇస్తాం. ఆర్టీసీ బస్సులో ఎట్లయితే జీరో బిల్, జీరో టికెట్ ఇస్తారో అట్లా మేము బిల్లు ఇస్తాము. దాంట్లో జీరో బిల్లింగ్ అని వస్తుంది, అంతే. మీరేమి కన్జ్యూమర్ ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. ఎవరికైతే జీరో బిల్ రాలేదో వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ పోయి ప్రజాపాలన పోర్టల్లో ఎండిఓ ఆఫీస్లో పోయి, లేదు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో మళ్ళీ ration card, Aadhaar card, current bill ఈ మూడు తీసుకొని పోయిస్తే వాళ్ళు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. తర్వాత బిల్లు మీకు జీరో బిల్ ఇష్యూ చేస్తాం.
పాత బకాయిలు ఉన్న వాళ్ళకి?
పాత బకాయిలు ఉండే వాళ్ళకి బకాయిలు అట్లే కనపడుతుంది, కానీ ఆ మంత్కి జీరో వస్తుంది. బకాయిలు కట్టాల్సింది అంతే.